ఈరోజు పత్రికా విలేకరులందరికీ పేరు పేరున నమకాదుకున్నాను ఈరోజు ఆధోని చరిత్రలోనే నిన్న జరిగిన అంటే విలేకరుల ధర్నా అయితేనేమి మళ్ళీ ఆ విలేకరుల ధర్నా ఎందుకు చేశారని చెప్పి ప్రజలు గమనించారు ఈ ఈరోజు కుటుంబంలో ఉన్నటువంటి అభ్యర్థులు వాళ్ళ విలేకరుల పైన కేసులు పెట్టించడము ఇవన్నీ ఎప్పుడు ఆందోళన జరగలే ఈరోజు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఐదేళ్ళ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా మా మీద ఇదే కుటుంబ నాయకులు ఎంతోమంది ఏదేదో మాట్లాడుతూ ఎంతోమంది ఇష్టం వచ్చినట్లు మరి ఇదే విలేకరుల ఎంతో ఎంతోమంది మాట్లాడినారు మరి అప్పుడు మేము విలేకరులు ఏదైతే చెప్తారో విలేకరులు ఏదైతే ప్రజలకు తీసుకోబోతున్నారో వాటన్ని మేము కూడా ఆలోచన చేసి మేము కూడా ఆ రోజు ఐదేళ్ళు విలేకరులు యొక్క ధోరణ మేము పోయినాం ఆ రోజు ఎప్పుడు కూడా మేము విలేకరుల మీద కేసు పెట్టడం కానీ విలేకరులు అనేది ఒక వ్యవస్థ ఇది ఈరోజు ప్రజలకి రాజకీయ అయితేనేమి ఇటు ప్రభుత్వంలో అయితేనేమి ప్రతి ఒక్కరికి వారధిగా ఉంటారు ఈరోజు విలేకరులు ఏదైనా ఒక విషయం చెప్పాలంటే విలేకరుల ముఖ్య పాత్ర ఈరోజు ఒక రాజకీయ అయితేనేమి ఒక విలేక ఒక ప్రభుత్వ ఉద్యోగదస్తులైతేనేమి ఏమైనా అవినీతి చేసినా కానీ ఏదైనా మంచి చేసినా కానీ చెడు చేసినా కానీ అది ప్రజల్లోకి ముందుకు పోవాలంటే ముఖ్య కారకులు ఎవరు విలేకరులే మరి అటువంటి విలేకరులు ఎవరైనా చెప్పొచ్చు ఇది స్వేచ్ఛ ఇది మన భారత రాజ్యాంగంలోనే ఒక స్వేచ్ఛ ఈరోజు ఎవరన్నా ఏమన్నా మాట్లాడవచ్చు ఎవరన్నా ఏదైనా చేసుకోవచ్చు కానీ ఇప్పుడు వేరే వాళ్ళ మీద విమర్శ వచ్చినప్పుడు వాళ్ళ దాన్ని విలేకరుల సమక్షంలోనే మళ్ళీ ప్రజలకు తీసుకుపోలేదండి అండి అంతేగాని ఈరోజు కేసులు పెట్టించడము విలేకరుల మీద ఇటువంటి పరిస్థితి చేయడం చాలా మంచి పద్ధతి కాదు ఈరోజు ఎందుకంటే గతంలో ఐదేళ్ళగా మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్నో మా మీద ఆరోపణలు చేశారు భూ కబ్జాలు నర్స్ అంటారు ఉసుకంటారు అది ఏదో ఇష్టానుసారం మాట్లాడారు మళ్ళీ ఏ రోజు కూడా మా నాయకులు అయితే మేము వైఎస్ఆర్ పార్టీ నాయకులు కానీ ఎవరు కూడా విలేకరుల మీద కేసులు పెట్టించడం కానీ విలేకరులు అర్థం చేసి మాట్లాడే కాదు ఎందుకంటే మేము నిరూపించుకున్నాము ఇక్కడ మేము చేయలేదని చెప్పి ప్రజలు కూడా అర్థమైంది మళ్ళీ అదే ద్వారాలో ఇప్పుడు ఒక దాదాపుగా ప్రభుత్వం వచ్చే ఆరు నెలలు అయింది మళ్ళీ ఆరు నెలల్లోనే వాళ్ళు చేసే అరాచకాల్ని ప్రజలకు విలేకరుల ద్వారా చెప్తుంటే మరి వాళ్ళు తీరించుకోలేక ఈరోజు విలేకరుల మీద దాడి చేయడము విలేకరులని కేసులు పెట్టించడము మన ఎంత వాడుతున్నాం మీరు ఈరోజు విలేకరు అనేది ఒక రాజ్యాంగ వ్యవస్థది ఎందుకంటే వాళ్ళు ఏం చేసిన మంచి పనే చేస్తారు విలేకరులు కూడా ఈరోజు తప్పు చేసినా తప్పు అని రాస్తారు మంచి పని చేస్తే అని రాస్తారు వాళ్ళు ఒక రాజకీయ నాయకుడు ఎదగాలంటే ముఖ్య కారణం ఎవరు విలేకరులే ఒక విలేకరులు ఒక రాజకీయ నాయకుడిని ఈరోజు చూస్తున్నాం ఎంతో మంది పబ్లిటీ కోసం కొన్ని సమస్యలు అయితే కొంతమంది కొన్ని లక్షలు ఖర్చు పెడతారు కానీ ఏ పైసా లేకోకుండా ఏ ఒక్క రూపాయి లేకోకుండా ఒక వ్యక్తిని ప్రజలే తీసుకోవాలంటే ముఖ్య కారకులు విలేకరు లేకపోతే చెప్తున్నాయి అందుకే నా అనుభవంతో నేను చెప్తున్నా ఈరోజు ఒక ప్రోడక్ట్ అంటే ఒక ఫ్యాక్టరీ ప్రోడక్ట్ బయటకి పోవాలంటే కొన్ని లక్ష కష్ట పెడతారు అడ్వర్టైజ్మెంట్ కోసం కానీ విలేకరులు ఏం చేస్తున్నారు మంచి ఉంటే మంచి రాస్తారు ఉంటే చెడు రాస్తారు అటువంటిది బరిలో తీసుకోవాలి మనం అంతా అంతేగాని ఈరోజు ఎవరైతే ఉన్నారో నిన్న మాట్లాడిన మన అయితేనేమి మళ్ళీ వాళ్ళంతా మాట్లాడారు మేము కూడా చూసినాం వీడియోలో మరి మంచి పద్ధతి కాదు ఈరోజు మీరు నిరూపించుకోండి మీరు ఏమంటున్నారు నా కార్యకర్త నా అనుచరుడే మేము ఉన్నా చెప్పి మీరే ఒప్పుకున్నారు మీరేం చెప్తున్నారు మా వాళ్ళే మేము చేసింది మా వాళ్ళే అని చెప్తున్నారు మరి దాన్ని మీరు నిరూపించాలి అంతేగాని మీరు విలేకరులపైన కేసు పెట్టడం మంచి పద్ధతి కాదు రాబో రోజుల్లో కూడా మరి విలేకరులు ఇంకా మంచి నిజర్గాలు ప్రజలకు తెలపల్లా దానికి వైఎస్ఆర్ పార్టీ ఎప్పుడు ముందుంటుంది ఇంకా ప్రజలకి మీరు ఇంకా పోండి ఇంకా విలేకరులు ఇంకా అవినీతి ఏదైతే ఉంటుందనే ఖచ్చితంగా ఎవరైతేనేమి ఈరోజు వైఎస్ఆర్ పార్టీ అయితేనేమి టీడీపీ భారత్ అయితేనేమి భూటమి ప్రభావం కానీ ఎన్ని ప్రభుత్వాలు ఎన్ని మనుషులు ఎనీ ప్రజలు ఏమన్నా తప్పు చేస్తే తప్పు అని చెప్పండి మంచి చేస్తే మంచి మంచి అని చెప్పండి కాబట్టి విలేకరులకు స్వేచ్ఛ అనేది ఉయ్యాలా విలేకరులకు స్వేచ్ఛ ఇస్తేనే మళ్ళీ ఈరోజు ప్రజలు కూడా బాగుపడతారు ప్రజలు బాగుపడాలంటే ప్రభుత్వాలు మంచి పని చేయాల ప్రభుత్వాలు మంచి పని చేస్తేనే ప్రభుత్వాలు బాగుపడతాయి ఎందుకంటే గతంలో మేము చేద్దామని చెప్పి ఆరోపణలతో మమ్మల్ని పక్కన పెట్టింది వాస్తవం మీరు చూస్తున్నారు మళ్ళీ ఈరోజు వాళ్ళు చేసే పని ఏమి ఈరోజు మరి దాన్ని బయటపెడితే విలేకరులు చెడ్డ వాళ్ళు అదే విలేకరులు అప్పుడు మా మీద ఇది చేస్తే అప్పుడు విలేకరులు మంచి వాళ్ళ అది కాదది కాబట్టి విలేకరులు విలేకరులు దూరంలో పోతున్నారు కాబట్టి వాళ్ళు ఎప్పుడు మనము కిందపరచకూడదు వాళ్ళని ఎప్పుడు ఇది చేయకూడదు వాళ్ళ పద్ధతిలో వాళ్ళు పోతారు కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి అన్ని పార్టీలు కూడా విలేకరులకు సహకరించాలా ఎందుకంటే మీరు మంచి చేయండి వాళ్ళు మంచి రాస్తారు మళ్ళీ మీరు చెడు అనేది చెప్పినప్పుడు మీరు ఆ చెడు నిరూపించాలి ప్రజలకి అప్పుడు మీ యొక్క ఇది అంటారు కానీ విలేకరులు తప్పవేయడం మంచిది కాదు ఇది విలేకరులు స్వేచ్ఛ ఉంది వాళ్ళకి ఏమైనా రాయచ్చు వాళ్ళు ఎందుకంటే రేపు వాళ్ళు కూడా ఆ రోజు చేసే రాస్తారు ఏమైనా రాయాలంటే కూడా వాళ్ళు కూడా నియోజకవర్లు తీసుకుంటారు ఇప్పుడు వాళ్ళు కూడా ఎట్లా చేస్తారు ప్రజల యొక్క ఉనికిని కాపాడుకునే దానికి వాళ్ళు కూడా ప్రజల యొక్క వాయిస్ ఏమైతే ఉంటాదో వాళ్ళ దృష్టిలో పెట్టుకొని దాన్ని విలేకరులు ప్రజలకు చెప్తారు అంతే చెప్తే ఈ రోజు మీరు చేయకూడని చేయనట్ల చేసే పని వాళ్ళకి ఉండదు కాబట్టి ప్రజలు కూడా ఆలోచన ఈ రోజు ఆధ్వర్ని చరిత్రలోనే మరి ఒక మాయని మచ్చగా రోజు కూటమి వాళ్ళు ఎవరైతే ప్రవర్తించారో వాళ్ళందరికీ మంచి పద్ధతి కాదు ఇది కాబట్టి రాబో రోజుల్లో కూడా మరి ప్రతి ఒక్కరు అన్ని పార్టీలు కూడా విలేకరులకు సహకరించాలని చెప్పి మా వైఎస్ఆర్ పార్టీ తరఫు అయితేనే అలాగే మా పార్టీ కార్యకర్తలు కౌన్సిల్ అందరూ విన్నప్పించుకుంటున్న వర్క్ అది అని చెప్పి చెప్తున్నారు